ఏ ప్రతి దానికి సమయం కలదని దేవుడు చెప్పాడు. అప్పు చేయడానికి సమయం కలదు, అప్పు తీర్చడానికి సమయం కలదు. రోగం రావటానికి సమయం కలదు, రోగం పోవడానికి సమయం కలదు. కష్టాలు రావడానికి సమయం కలదు, కష్టాలు పోవడానికి సమయం కలదు. ఇబ్బందులు రావడానికి సమయం కలదు, ఇబ్బందులు పోవడానికి సమయం కలదు. మరి ఇంత ఆలోచన కలిగిన మనము ఒక సమస్య వచ్చిందంటే వచ్చిన దానికి సమయం ఉంది, పోయేదానికి కూడా ఖచ్చితంగా మనకు సమయం ఉంది అని ఎందుకు దేవుణ్ణి బలంగా నమ్మదగిన దేవుణ్ణి ఎందుకు మీరు నమ్మకంగా జీవించలేకపోతున్నారు అంటే మీలో విశ్వాసం లేదు. దేవుడంటే పరిపూర్ణ నమ్మకం మీకు లేకే మధ్యలో అపనమ్మకంతో దేవుణ్ణి వదిలేస్తున్నారు. ఇది చాలా చాలా తప్పు. నమ్మకమైన దేవునికి నమ్మకంగా నువ్వు నమ్ముకుంటే ఖచ్చితంగా నువ్వు నిండు మెండు దీవెనలతో కుమ్మరింపబడతావు. దేవుడు చెప్తున్న మాట ఇది. నమ్మకంగా ఉండాలి, ప్రతి విషయంలో నమ్మకం ఉండాలి. చివరి పూస తెగిపోయేంత వరకు ఆయన పట్టుకొనే ఉండాలి తాడును. చివరి పూస తెగిపోయినా ఆయన నిన్ను లాగగలుగుతాడు ఊబిలో నుంచి. ఈ నమ్మకంతో మనం జీవించాలి. ఊపిరి పోయేంత వరకు నమ్మకంగా దేవునితో ఉండాలి. ఊపిరి పోయిన తర్వాత ఆయన చూసుకుంటాడు. నిన్ను చెయ్యి విడవడు, ఎడబాయడు. గొప్ప నమ్మకం కలిగిన దేవుని మనం గొప్పగా నమ్ముకుంటే నీ కుటుంబం ఎలా ఉంటుందో ఆయనే దగ్గరుండి నీకు చూపిస్తాడు.